మంచి పనులు చేసి, పుణ్యకార్యాలు చేసి, దాన ధర్మాలు చేసి, 10 మందికి మేలు చేసి, మంచోడు అనిపించుకొని, పుణ్యాత్ముడు అనిపించుకొని, నీతి కార్యాలు చేసి నీతిమంతుడు అనిపించుకొని పరలోకం వెళ్ళిపోతానయ్యా, అలాంటి వారు పరలోకం వెళ్ళిపోతారయ్యా అని భ్రమపడకండి. ఒక మనిషి చేసినటువంటి మంచి పనులను బట్టి, పుణ్యకార్యాలను బట్టి, నీతి కార్యాలను బట్టి, మంచి పనులను బట్టి, మనం చేసిన మంచి పనులను బట్టి పరలోకం రాదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు సిలువలో రక్తములో కడగబడితేనే పరలోకం వస్తుంది. మనం చేసే మంచి పనులను బట్టి పరలోకం మనకొస్తే, ఇక మనుషులందరూ మంచి పనులు చేసి పరలోకం పోయే అవకాశం ఉంటే, పరలోకంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు దిగి రావాలి? ఆయన సిలువలో ఎందుకు మరణించాలి? మన మంచి పనులను బట్టి పరలోకానికి పోయే అవకాశం ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించుట వ్యర్థమే. కాబట్టి మనిషి యొక్క మంచితనాన్ని బట్టి, మంచి పనుల బట్టి కాదు పరలోకం వచ్చేది. యేసుక్రీస్తు ప్రభువారి సిలువ రక్తములో కడుక్కుంటేనే నీకు పరలోకం వస్తుంది. సిలువ రక్తములో కడగబడకుండా ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎంత పుణ్యకార్యాలు చేసినా క్రీస్తు రక్తము లేకుండా నీవు నీతిమంతుడవు కాలేవు. గుర్తుపెట్టుకో.